ముకుందా జ్యువెలర్స్ వారి Purvi gold and diamonds November first న కేపీహెచ్పీ లో ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక గోల్డ్ కాయిన్ ఉచితంగా పొందండి.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. Karthika Masam అక్టోబర్ ముప్పై ఒకటిన శుక్రవారం రోజు విశిష్టతను తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandi Batla శ్రీహరి శర్మ గారు. వారితో మాట్లాడదాం. గురువు గారు నమస్కారం. గురుగారు
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మరి Karthika Masam అంటే ప్రతిరోజు పండగే. అక్టోబర్ ముప్పై ఒకటి శుక్రవారం యొక్క విశిష్టత, ఏం పూజ చేయాలి, ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఆ రోజు యొక్క గొప్పతనం విశిష్టత తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండానమ్మా. కాకపోతే ఇప్పుడు మనకు ఈ సంబంధించినటువంటి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు రోజున నవమి తిథి ఉంది. మనకందరికీ తెలిసినటువంటిది అక్షయ తృతీయ, వైశాఖ మాసంలో వచ్చే అక్షయ తృతీయ. ఈ అక్షయ తృతీయకి ఎంతటి ప్రాధాన్యత ఉంటుందో అది ఉత్తరాయణంలో వచ్చేటువంటిది. దక్షిణాయనంలో Karthika మాసంలో నవమి రోజున వచ్చేటువంటిది అక్షయ నవమి అని అంటారు. ఈ రోజున విశేషముగా ఉసిరిక ఆరాధన అనేటువంటిది చేయాలి. అంటే ఏంటి అంటే ప్రధానంగా ఈ రోజున ఉసిరి చెట్టుని నాటమని మనకు శాస్త్రం చెప్పబడి ఉంది. అంతేకాకుండా ఉసిరిక దీపాన్ని వెలిగించమని మనకు చెప్పబడింది దేవాలయంలో కానీ. ఇక మరీ ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఉసిరిక చెట్టుని నీడలో ఎవరైతే ఏ వ్యక్తి అయితే లింగ ఆరాధన అంటే శివలింగ ఆరాధన, అలాగే సాలగ్రామ ఆరాధన చేసి తదనంతరం ఆ యొక్క శివలింగాన్ని సాలగ్రామాన్ని సద్బ్రాహ్మణుడికి దక్షిణతో సహా దానమిచ్చి ఎవరైతే పంక్తి భోజనము చేస్తారో, అనగా ఈ సంబంధించినటువంటి వనభోజనం అని అంటారు కదా, ఆ వనభోజనంగా బంధుమిత్రాదులతో చేస్తారో అటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి సకల పాపములు నశిస్తాయి అని చెప్పి మనకు ఈ రోజున చెప్పినటువంటి శాస్త్రంలో చెప్పబడి ఉంది. కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా ఈ రోజున కూడా సవివరమైనటువంటి విధానాన్ని అనుసరించి ఆచరించండి, దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తూ తరించండి. అక్షయ తృతీయ ఎంతటి పుణ్యప్రదమైనటువంటి తిథినో అక్షయ నవమి Karthika Masam కూడా అంతే పుణ్యప్రదమైనటువంటిదిగా మనకు శాస్త్రంలో చెప్పబడింది. ఇది పురాణాంతర్గతమైనటువంటి విషయము. ఉత్తరాది వాళ్ళు ఈ యొక్క నియమాన్ని చాలా బాగా పాటిస్తారు. కానీ ధనమే పరమావధిగా ఉన్నటువంటి ఈ యొక్క అక్షయ తృతీయ రోజున అందరికీ జనవ్యాప్తమైంది ఈ యొక్క పుణ్యతిథి గురించి. కానీ కేవలం భక్తితో విశ్వాసంతో చేసే ఈ అక్షయ నవమి రోజున పుణ్యాన్ని సంపాదించి పెట్టే అక్షయ నవమి అంత ప్రాచుర్యంలో లేదు. కానీ ఈ రోజున ఎవరైతే విష్ణువుని ఆరాధన చేస్తారో విష్ణువుకి అత్యంత ప్రీతిపాత్రులు అవుతారట. అంటే విష్ణువుకి ప్రీతిపాత్రమైనటువంటి విధానంలో ఏ విధంగానైతే ఏకాదశి తిథి, ద్వాదశి ఆరాధన ఇలా కొన్ని చెప్పబడి ఉన్నాయో, ప్రత్యేకించి కేవలం కార్తీక మాసంలో వచ్చే శుద్ధ నవమి రోజున విధి విధానాన్ని అనుసరించి ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి విష్ణు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. విష్ణు అనుగ్రహం కలిగిందంటే ఏంటంటేనమ్మా, ఉద్యోగం లభిస్తుంది, ప్రతి పనులలో విజయం ఉంటుంది, శత్రువులు అనేటువంటి వాళ్ళు లేకుండా పోతారు, శత్రుంజయుడు అవుతారు, సకల కార్యసిద్ధి జరుగుతుంది, అనుకూలంగా అందరూ మెదులుతారు. అదేవిధంగా తనకున్నటువంటి కోరికలన్నీ నెరవేర్చుకోగలుగుతాడు. ఇది ఈ రోజున చేసేటువంటి వ్రత విధానము, నియమాన్ని పాటించడం వల్ల. ఎటువంటి నియమాన్ని పాటించాలనే విషయం కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనిక, ఈ యొక్క కార్తీక మాసం అంతా కూడా పుణ్యాన్ని సంపాదించుకునే మాసమే, పాప నాశనాన్ని కోరుకునే మాసమే. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి ఐదవ తారీఖు రోజున, ఆరవ తారీఖు రోజున ప్రత్యేక మహాపద్మక యోగం ఉన్నటువంటి రోజున మన పీఠం ఆధ్వర్యంలో కాశీక్షేత్రంలో మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి, అలాగే ప్రస్తుతం శని మీనరాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీనరాశిలో జన్మించిన వారికి శనిదోష నివారణ. అలాగే ఈ అక్టోబర్ నవ నవంబర్ మాసముల్లో రవి, శుక్ర, బుధ, విశేషముగా గురుగ్రహము మార్పు చెందినటువంటి కారణం చేత పన్నెండు రాశుల్లో జన్మించినటువంటి వారికి కూడా ఇబ్బందులు, సమస్యలు తప్పవు. ఇట్టి ఇబ్బందులు, సమస్యలు జాతకరీత్యా కలిగే దోషాల నివారణ కోసం సర్వదోష నివారణ పూజలు, హోమాలు నవంబర్ ఆరవ తారీఖు రోజున మధ్యాహ్నం మూడు గంటలకి ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోవడం కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్లకి ఆరవ తారీఖు మధ్యాహ్నం రెండు గంటల లోపల కాల్ చేసి గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక ఈ యొక్క కార్తీక అక్షయ నవమి రోజున ఎటువంటి నియమాలు పాటించాలంటే, ఎప్పటిలానే సూర్యోదయం కంటే ముందే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని ఈ రోజున విశేషముగా తులసి చెట్టు దగ్గర ఆవు పేడతో అలికి శంకు చక్రములు వేసి, స్వస్తి గుర్తు వేసి, ఓంకార గుర్తు వేసి, మధ్యలో అష్టదళ పద్మము బియ్యపిండితో వేసి, ఈ అష్టదళ పద్మాన్ని, శంఖచక్రాలని, ఓంకారము, స్వస్తి గుర్తులని, అక్షితలు, ధూపము, పుష్పము వీటితో అర్చన చేసి ఆ అష్టదళ పద్మం మధ్యలో బియ్యపిండితో కానీ లేదా గోధుమ పిండితో కానీ ఆవు పాలు కలిపి ప్రమిదగా చేసి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి వేసి మన చేతితో తయారు చేసినటువంటి మూడు ఒత్తుల్ని పెట్టి వెలిగించి అప్పుడు శివ సహస్రనామ పారాయణం చేయాలి, లేదా విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి, చే లేదా రెండైనా చేయొచ్చు.
ఓ
చేసి ఆవు పాలు, రెండు అరటి పండ్లు, దానిమ్మ పండు నైవేద్యంగా పెడితే సరిపోతుంది. లేదా మిశ్రీ పెట్టినా చాలు శక్తి లేని వాళ్ళు. ఈ విధంగా చేసి తదనంతరం ఉసిరిక చెట్టుని శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి మీరు నాటాలి. తర్వాత ఈ రోజున జామకాయని భుజించమని శాస్త్రం.
జామకాయ
ఆ ఉసిరికలని అనగా ఉసిరికాయలని దానము చేయమన్నారు శాస్త్రం. ఉసిరి దీపము కూడా ప్రదోషకాల సమయంలో శివాలయంలో కానీ, విష్ణు లేదా రెండో ఆలయంలో విష్ణు ఆలయంలో కానీ, రావి చెట్టు దగ్గరనైనా కానీ ఉసిరి దీపాన్ని వెలిగించమని చెప్పబడి ఉంది. ఈ ఉసిరి దీపాన్ని వెలిగించేటప్పుడు చాలామంది పైన పొట్టంతా తీసి లోపల గింజ తీసి అందులో ఆవు నెయ్యి వేసి ఒత్తి వేసి చేస్తారు. ఇది నిమ్మకాయ డొప్పలతో చేసిన విధానంగా కాకుండా పైన ఏ విధంగా తీయకూడదమ్మా, చెక్కు తీయకూడదు, ఉన్నది ఉన్నట్టుగానే పెట్టి తొడిమ ప్లేస్లో బొడ్డు ఒత్తి కానీ లేదా పువ్వు ఒత్తి కానీ పెట్టి ఆవు నేతిలో ముంచినటువంటి దాన్ని పెట్టి వెలిగించి ఆ యొక్క రాజ గోపురం ఉంటుంది కదా ప్రధాన ద్వారము, ఇటువైపు అటువైపు ఉసిరి దీపాన్ని వెలిగించడం, దేవాలయంలో అలాగే గాలి గోపురం ఉండేటువంటి విమాన స్థానంలో అక్కడ వెలిగించడం, లేదా దేవాలయంలో ప్రత్యేకంగా దీపారాధన చేసే దగ్గర వెలిగించడం, అలాగే దీప ప్రజ్వలన చేయడం, ఈ విష్ణు ఆలయంలో శివాలయంలో సాలగ్రామము మరియు శివలింగ దానము చేయడం అనేటువంటిది విధి విధానంగా చెప్పబడి ఉంది.
ఎలా గురుగారు?
ఈ విధంగా ఎవరైతే చేస్తారో మానవులకి ఆ దీపపు కాంతిలో ఎంతసేపు అయితే ప్రసరిస్తుందో తమ యొక్క జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ ఆ విధంగా తొలగిపోతాయమ్మా. అంటే ఏం చెప్పబడింది అంటే కార్తీక మాసంలో దీపానికి ఎందుకు అంత ప్రత్యేకత అంటే ఆ దీపపు వెలుగుల్లో చిక్కుకొని మరణించినటువంటి కీటకానికి కూడా మోక్షం ప్రసాదించబడుతుందట. ఈ యొక్క కార్తీక మాసంలో దీపం వెలిగించడం మనకు చేయకపోయినా ఆ వెలిగించే వ్యక్తిని దీపం విధానాన్ని కనుక మనం చూసినా వెలిగించిన ఫలితమే కలుగుతుంది. కాబట్టి అన్ని దేవాలయాల్లో ఈ రోజున దీపారాధన చేసే ప్రయత్నం చేయండి. ఆవు నేతితో కానీ, నువ్వుల నూనెతో కానీ, అవిసె నూనెతోనైనా కానీ దీపారాధన చేయండి. హీనపక్షంలో ఆముదముతో నూనెతోనైనా చేసినా పుణ్యమే కలుగుతుందని మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. కాబట్టి ఇట్టి అవకాశాన్ని ఎవ్వరూ జార విడుచుకోకుండా ఈ అక్షయ నవమి రోజున విశేషంగా అన్నదాన కార్యక్రమం చేయండి. శక్తి కొలది బీదలకి అన్నార్తులకి అన్నదానం చేయండి. అలాగే ఎవరికైనా ఆకలిగా ఉన్నటువంటి వాళ్ళకి బన్ను, బిస్కెట్ ప్యాకెట్లు దానం చేయండి, వస్త్రదానం చేయండి. పైగా వచ్చేది శీతాకాలం కాబట్టి ఎవరికైనా రగ్గులు ఇట్లాంటివి మనం పంచినా అంతే పుణ్య ఫలితం దక్కుతుంది. కాబట్టి ఏమాత్రం సందేహం లేదు, ఈ కార్తీక మాసమంతా మనము పుణ్యాన్ని సంపాదించుకునే మాసమమ్మ. ఇప్పుడు పాపాన్ని పొందిన తర్వాత ఆ పాపాన్ని లెక్కించడానికి మనకు అందరికీ తెలుసు చిత్రగుప్తుడు యముడు ఉన్నాడని. కానీ పుణ్యాన్ని లెక్కించడానికి దేవతలకి కూడా సమయం సరిపోదట ఈ కార్తీక మాసంలో చేసుకున్నటువంటి పుణ్య ప్రభావం వలన. కాబట్టి వీలైనంత వరకు అందరూ కూడా ఈ అక్షయ నవమి ముప్పై ఒకటో తారీఖు రోజున, ఈ రోజున మీరందరూ కూడా ఇంట్లో చేతనైనంతగా ఎవరికైనా మీరు మీ యొక్క శక్తి కొలది సంపాదించిన దాంట్లో మొత్తం పెట్టమని కాదు, సంపాదించిన దాంట్లో ఐదు వంతు శక్తి అయినా వినియోగించండి. ప్రతి నెల ఐదో వంతు చేస్తున్నారు అనుకోండి, రెట్టింపుగా పది శాతము మీ సంపాదనలో దాన కార్యక్రమం ఈ అక్షయ నవమి రోజున చేయండి. అద్భుతమైనటువంటి యోగం కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే కార్తీక మాసంలో ఈ యొక్క ఆరవ తారీఖు రోజున పద్మక యోగం ఉన్నటువంటి రోజున మహిమాన్విత కాశీక్షేత్రంలో మీ జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజల హోమాలు జరిపించి శక్తిపాతం చేసిన కరుంగలి మాల ఇస్తారు. అవకాశం ఉంటే ఈ కార్యక్రమంలో కూడా మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు.
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు గురువుగారు. అక్షయ నవమి యొక్క ప్రత్యేకతను చాలా చక్కగా అద్భుతంగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పర బ్రహ్మార్పణమస్తు.